ఈరోజు అనగా పదిహేడు రెండు రెండు వేల ఇరవై నాలుగున సమాచార హక్కు చట్టం జిల్లా కమిటీ సభ్యులం మేము మండలంలో ఉన్న రఘునాథపాలెం మండలంలో ఉన్న మండల ఆఫీసర్ను, మండల కార్యాలయాన్ని, పోలీస్ స్టేషన్ని, రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ని, రఘునాథపాలెం మండల రెవెన్యూ ఆఫీసర్ని కలిసి క్యాలెండర్లు ఇచ్చి పరిచయం చేసుకోవడం జరిగింది. సమాచార చట్టం చట్టం హక్కు బోర్డులు ఉన్నాయా లేదా అని పరిశీలన చేసినాము. బోర్డులు లేని దగ్గర సత్వరమే బోర్డులు పెట్టించాలని అధికారులని అధికారులకు చెప్పడం జరిగింది. మరి అదే అందులో ఇందులోనే భాగంగా ఈ యొక్క కమిటీని ఖమ్మం జిల్లా ఈ రఘునాథపాలెం మండలం మండలంలో గ్రామ గ్రామాన విస్తరింపజేయడానికి ఈ రోజున గ్రామంలోని పెద్దలందరినీ కలిసినాము. త్వరలోనే రఘునాథపాలెం మండల కమిటీని ఒకటి రెండు రోజుల్లో ఏర్పాటు చేయడానికి చేయటానికి నిశ్చయించుకున్నాము. గ్రామ ప్రజలు ప్రజలుగా కూడా మండలం చేరటానికి చాలామంది సుముఖత చూపించారు. ఈ కాబట్టి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటాము. తొందర త్వరలోనే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరినీ ఈ కమిటీలో చేర్పించి మండల కమిటీని బలోపేతం చేసి రాష్ట్ర అధ్యక్షుల వారు ఎర్రమాద కృష్ణారెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాలని అమలుపరిచి కమిటీని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికని ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ యొక్క సమస్యలు ఏ సమస్య ఉన్నా జిల్లా కమిటీ దృష్టికి తీసుకొచ్చిన ఎడల సమస్యల్ని సామరస్య ధోరణిలో ఏ విధమైనటువంటి ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు మీ ఖర్చు లేకోకుండా మీ యొక్క మీకు న్యాయం చేసి మీ సమస్యల్ని సత్వరమే పరిష్కరించడానికి ఈ మండలం మీద ప్రత్యేక దృష్టి జిల్లా కమిటీ పెట్టింది. కాబట్టి ఈ ప్రజలు ఏ మండల ప్రజలు రఘునాథపాలెం మండల ప్రజలు ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురావాలని, తీసుకొచ్చినటువంటి వెంటనే సమస్య మీద స్పందించి త్వర త్వరలో పరిష్కారం చేయడానికి మా కృషి మా వంతు మేము కృషి చేయగలం. మా యొక్క number nine four nine zero four six four six double four. నా పేరు రెంటాల నారాయణ, జిల్లా అధ్యక్షుడును. కాబట్టి అందరూ మండల ప్రజలు పెద్ద పెద్ద ఎత్తున మండల ప్రజలందరూ పెద్ద ఎత్తున సమాచార చట్టం హక్కం హక్కు చట్టం రెండు వేల ఐదులో చేరి దీన్ని బలోపేతం చేయాల్సిందిగా వేడుకుంటున్నారు.
సమాచార హక్కు చట్టం అసలు ఎందుకు అవసరం అనుకుంటున్నారు చెప్పండి సార్ ఒక మాట.
ఈ యొక్క ప్రభుత్వం వచ్చేటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని అవినీతి పెరిగినది బాగా కొన్ని కొన్ని కార్యాలయాల్లో. ఆ అవినీతిని అంతం చేయడానికి ఈ బ్రహ్మాస్త్రాన్ని ప్రజల చేతిలో పెట్టింది కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఐదులో. ఆనాటి నుంచి ఈనాటి వరకు సమాచార చట్ట హక్కుకు సమాచారం కోరిన వెంటనే అందరూ సమాచార కమిటీలకి ఆ యొక్క తగిన కోరిన సమాచారాన్ని ఇవ్వటం జరుగుతుంది. ఇవ్వని వారి మీద కమిషన్కి వెళ్ళి, అప్లేట్ అథారిటీకి వెళ్ళి, కమిషన్కి వెళ్ళి, కమిషన్ దగ్గర చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి సమాచార చట్టం అంటే కొందరు అధికారుల్లో ఎవరైతే అవినీతి చేస్తారో వాళ్ళల్లో భయం ఏర్పడది.
Okay okay sir, thank you thank you. Right sir.
ఈరోజు అనగా పదిహేడు రెండు రెండు వేల ఇరవై నాలుగు సమాచార హక్కు వికాస్ సమితి ఆధ్వర్యంలో రఘునాథపాలెం మండలం మండల అధ్యక్షులుగా మా మండల కార్య కార్యాలయాన్ని, అట్లాగే ఎంఆర్ఓ గారిని, పోలీస్ స్టేషన్ని, ఈ సిఐ గారిని సందర్శించడం జరిగింది. తర్వాత వాళ్ళ ఆఫీసర్లకి క్యాలెండర్లు, మా సమాచార క్యాలెండర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మండలంలో ఉన్నటువంటి మా సమాచార హక్కు కమిటీలను కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. అలాగే మా సమాచార హక్కు ఫౌండర్ అయినటువంటి ఎర్రమద కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని మండలాలకి కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఈ సమాచార హక్కు రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో ఈ చట్టం వచ్చింది. ఇది ప్రజలకు సమాచారాన్ని తెలియజేయడం గురించి ఈ చట్టం వచ్చింది. ప్రజల్లో ఒక అవగాహన కల్పించడానికి ఈ చట్టం తరపున మేము ఒక కమిటీ ఏర్పడి మేము ప్రజలకి మేలు చేయాలన్న ఒక సంతృప్తితో మేము పనిచేస్తున్నాం.
Okay sir, thank you.
ఈరోజు రఘునాథపాలెం మండలంలో భరోసా ఇస్తున్నాం సమాచార హక్కు చట్టం కింద. ఏంటంటే ప్రజల ప్రభుత్వ ఆస్తులు మరి దుర్వినియోగం అయ్యుంటే వాటిని చట్టపరంగా, న్యాయపరంగా వాటికి రక్షణ కల్పించడానికి ఈ చట్టం ఉపయోగపడుతుంది. దయచేసి ఈ సమాచార హక్కు చట్టాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరూ సంబంధిత జిల్లా అధికారికి, ఈ సమాచార హక్కు చట్టానికి సంబంధించిన కమిటీకి మీరు ఫిర్యాదు చేస్తే వెంటనే స్పందించి దీనిపై మీకు జరిగిన అన్యాయాన్ని పెద్దల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దానికి మీకు న్యాయం చేస్తారని చెప్పి మనం చేస్తున్నాం.
జిల్లా కమిటీ అందుకని.